నమస్తే అండి, welcome to my channel Two Voices One Story.
ఆశచేత మనుజులాయువుగలనాళ్ళు తిరుగుచుండ్రు భ్రమను తిప్పలేక. మురికి భాండమందు ముసురునీగల భంగి విశ్వదాభిరామ వినురవేమ. కోరికలతోటి మనుషులు బతికున్నంత కాలం ఏవేవో అయిపోతాయనే భ్రమలతో తిరుగుతారు. ఎలా అంటే మురికి గిన్నెలో వాలిన ఈగల్లాగా అని వేమన భావం. ఈరోజు మన కథ పొట్టికుండలో పెద్దదనం. అనగనగా ఒక గ్రామంలో భిక్షపతి అనే వృద్ధుడు ఉండేవాడు. అతనికి పెద్దగా ఆస్తిపాస్తులేమీ లేవు. కానీ జీవనోపాధికి సరిపడా ధనం ఉండేది. దాంతో అతడు చాలా సంతోషంగా గడిపేవాడు. ఒకరోజు భిక్షపతి ఇంటికి ఒక వ్యాపారి వచ్చాడు. అతను, నీ ఇంటి ప్రాంగణంలో పాతకాలంలో ధనం దాచారని విన్నాను అని అన్నాడు. భిక్షపతికి ఆశ కలిగి, నిజంగా నా ఇంటి ప్రాంగణంలో ధనం ఉంటే అది నాకు కూడా దక్కుతుంది కదా అని వ్యాపారితో డీల్ పెట్టుకొని త్వరగా తవ్వమని అనుమతి ఇచ్చాడు. చాలా కాలం తవ్వాక ఒక చిన్న కుండలో కొన్ని నాణేలు దొరికాయి. దాన్ని చూసి భిక్షపతి ఇంకా తవ్వితే ఇంకా ధనం దొరకొచ్చని అనుకున్నాడు. ఆ తవ్వకాల వల్ల చివరికి అతని ఇంటి గోడలు బలహీనంగా అయ్యాయి. చివరికి ఇల్లే కూలిపోయింది. చివరికి లభించింది అరచేయి ఉండే పాత నాణాలు మాత్రమే. అప్పుడు పొరుగువారంతా భిక్షపతికి ఇలా చెప్పారు, దొరికింది చిన్న మొత్తం నాణేలు, నష్టమేమో భారీ ఎత్తున. ఆశ ఒక అడుగు ముందుకేస్తే మనిషి రెండడుగులు వెనక్కి నెట్టేయబడతాడు. ఆ మాటకి భిక్షపతి తన తప్పు గ్రహించాడు. కానీ ఏం లాభం, నష్టం జరిగిపోయింది కదా. ఆశని మనిషి నియంత్రిస్తే అది శక్తి, ఆశ మనిషిని నియంత్రిస్తే అది వినాశనం. కథ కంచికి, మనం ఇంటికి. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెళుకు రాళ్ళు తట్టెడేలా, చదువు పద్యమరయ చాలదా ఒక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, ఒక మంచి నిజమైన మేలుజాతి నీలం తళుకు బెళుకు రాళ్ల కంటే చాలా గొప్పది. అలాగే నైతిక విలువలు కలిగిన ఒక మంచి పద్యం చాలు మనిషిని మంచి మార్గంలో నడపడానికి.
ఈరోజు మన కథ ఒక్క మాట చాలు. అనగనగా ఒక ఊర్లో ఒక గురుకులం ఉండేది. దానిలో చాలామంది విద్యార్థులున్నారు. వాళ్ళంతా ఎన్నో శ్లోకాలు, శాస్త్రాలు, పద్యాలు చదువుతున్నారు. కానీ చదువు యొక్క నిజమైన అర్థం గ్రహించే వాళ్ళు కాదు. ఆ గురుకులానికి దగ్గరలో ఉన్న ఒక వృద్ధ మహిళ ప్రతిరోజు అక్కడికి నీళ్లు తెచ్చేది. కానీ ఆమెకి అక్షరం కూడా రాదు. ఒకరోజు గురువుగారు శిష్యులని పరీక్షించాలని, మీరు ఇన్ని గ్రంథాలు చదివారు అంటూ అక్కడికొచ్చిన ఆ వృద్ధ మహిళని చూపిస్తూ, ఆమె ఏం నేర్చుకుంది అని మీరు అనుకుంటున్నారు అని అడిగాడు. శిష్యులంతా నవ్వుతూ ఆమెకి ఏం తెలుసు అని హేళన చేశారు. గురువుగారు కూడా నవ్వుతూ ఆ మహిళని అడిగారు, నీ జీవితంలో నువ్వు నేర్చుకున్న మంచి పాఠం ఏది అని. ఆమె ఇలా చెప్పింది, నన్ను చూసి ఎవరైనా హేళన చేసినా అవమానించినా వాళ్ళ మీద కోపం పెట్టుకోను. ఎందుకంటే మాటలు మూర్ఖులవైతే నేనెందుకు మూర్ఖురాలనవ్వాలి? ఆ మాటకి శిష్యులంతా నిశ్శబ్దమైపోయారు. ఆమెకున్నంత గొప్ప జ్ఞానం తమకు లేదని తలదించుకున్నారు. అప్పుడు గురువుగారు అన్నారు, జ్ఞానం అంటే గుంపుగా దొరికే రంగురాళ్ల లాంటిది కాదు, మేలుజాతి నీలం లాంటిది అని. కథ కంచికి, మనం ఇంటికి.